శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలస పట్టణంలో ఆటో డ్రైవర్ల సేవలో పాల్గొన్న ఎమ్మెల్యే కూన రవికుమార్. రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ రోజు ప్రారంభించిన ఆటో డ్రైవర్ల సేవ కార్యక్రమంలో ఆమదాలవలస ఎమ్మెల్యే కూన రవికుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, ఆటో డ్రైవర్లు ప్రజలకు నిరంతర సేవలు అందిస్తూ సమాజంలో కీలక పాత్ర పోషిస్తున్నారని తెలిపారు. వారి సంక్షేమం కోసం ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలు అభినందనీయమని, డ్రైవర్ల కుటుంబాల భద్రత, ఆర్థిక స్థిరత్వం కోసం ప్రభుత్వం మరిన్ని చర్యలు తీసుకుంటుందని అన్నారు. వంద కోట్లతో నిర్మించిన షుగర్ ఫ్యాక్టరీని నిర్మిస్తే ప్రత్యేకంగా, పరోక్షంగా ఆరు వందల మంది పనిచేసేవారు. Super critical thermal power plant అంటేనే zero pollution. Thermal power plant వస్తే కొన్ని వేల మందికి ఉద్యోగాలు వస్తాయి. మన శ్రీకాకుళం జిల్లా వెనుకబడడానికి కారణం మన అమాయకత్వం. కొంతమంది రాజకీయ పార్టీ నాయకులు, కొంత అవగాహన లేని ప్రజా సంఘాల నాయకుల వలన మన శ్రీకాకుళం జిల్లాను అభివృద్ధి పథంలో నడిపించలేకపోతున్నాం. ప్రజలలో చైతన్యం రావాలి. కంపెనీలు వస్తాయి, మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి. ఆమదాలవలసలో థర్మల్ పవర్ ప్లాంట్ కావాలని నేను ముఖ్యమంత్రిని కోరాను. థర్మల్ పవర్ ప్లాంట్ ప్రభుత్వంచే నడిపే పరిశ్రమ. కొంతమంది వైసీపీ దద్దమ్మగాలు, వైసీపీ బోరంబోకుగాలు తప్పుడు భాష్యం చెబుతున్నారు. థర్మల్ పవర్ ప్లాంట్ పెడితే దురదలు, క్యాన్సర్ వస్తుందని తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఇబ్రహీంపట్నం, పరవాడ, కడపలో థర్మల్ పవర్ ప్లాంట్ ఉన్న ప్రజలకు దురదలు, క్యాన్సర్ ఎందుకు రాలేదని ప్రశ్నించారు. ఇలాంటి తప్పుడు ప్రచారం చేస్తున్న వాళ్ళని చెప్పులతో కొట్టాలని ప్రజలకు పిలుపునిచ్చారు.
నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
పెట్టుబడి పెట్టినటువంటి ఒక షుగర్ ఫ్యాక్టరీలో రెండు వందల నలభై మంది రెగ్యులర్ కార్మికులు అయితే మూడు వందల మంది సీజనల్ కార్మికులు పనిచేసేవాళ్ళు. ఈ రోజు ఇదే నేను తీసుకొస్తున్నటువంటి ఈ factory super critical thermal power plant. Super critical అంటేనే జీరో పొల్యూషన్. ఈ రోజు ఆ థర్మల్ పవర్ ప్లాంట్ వస్తే దాని విలువ ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు. మీరు ఆలోచించండి, వంద కోట్లు పెట్టుబడి ఉన్నటువంటి ఒక షుగర్ ఫ్యాక్టరీలో ఆరు వందల కుటుంబాలు డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా బతికితే ముప్పై రెండు వేల కోట్ల రూపాయలతో వచ్చే పరిశ్రమలు ఎన్ని వేలాది మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయో ఒక్కసారి ప్రజలందరూ కూడా ఆలోచించాలని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ వెనుకబడ్డానికి కారణం మన అమాయకత్వం. కొంతమంది రాజకీయ పార్టీలు ఉన్నటువంటి రాజకీయ నాయకులు, కొంతమంది ప్రజా సంఘాల్లో ఉన్నటువంటి అవగాహన లేనటువంటి ఆలోచన విధానం ఈ రోజు మన శ్రీకాకుళం జిల్లాని అభివృద్ధి పదంలో నడిపించలేకపోతున్నాం. దానికి ప్రజల్లో చైతన్యం రావాలి.
ప్రతి ఒక్కరిలో చైతన్యం రావాలి. మీ బిడ్డలు మీరు కష్టపడి సంపాదించి చదువు చదివిస్తున్నారు. మీ బిడ్డలకి మంచి ఉద్యోగాలు రావాలి. ఆ ఉద్యోగాలు మన ప్రాంతంలో రావాలి. మన చదువుకున్న బిడ్డలకి మన ప్రాంతంలో ఉద్యోగాలు రావాలి. మన కళ్ళ ముందు మన బిడ్డలు ఉండాలి. అది నిజమైనటువంటి అభివృద్ధి. ఈ రోజు మనం ఈ రోజు మన శ్రీకాకుళం జిల్లా ముందడుగు సాగాలంటే, ఒక గేమ్ చేంజర్ గా మారాలంటే మన ఆమదాలవలస నియోజకవర్గంలో నేను ముఖ్యమంత్రి గారిని కోరాను, ప్రభుత్వం మా నియోజకవర్గంలో ఒక పరిశ్రమను స్థాపించండి అని చెప్పి నేను ముఖ్యమంత్రి గారిని కోరాను. నేను కోరింది ప్రభుత్వంలో పెడుతున్నటువంటి పరిశ్రమ. కొంతమంది వైసీపీ దద్దమ్మగాళ్ళు, వైసీపీలో ఉన్నటువంటి పోరంబోకుగాళ్ళు దానికి తప్పుడు భాష్యం చెప్తున్నారు. నేను చదువుకున్నా, నీకన్నా ముందే చదువుకున్నా, ఈ ప్రపంచంలో చాలా ప్రదేశాలు తిరిగా, ఎన్నో పరిశ్రమలు చూసా, పూర్తి అవగాహన ఉన్నటువంటి వ్యక్తిని. ఈ రోజు అందుకే మన నియోజకవర్గంలో ప్రభుత్వమే thermal power plant zero pollution తో పెట్టాలని చెప్పి నేనే ముఖ్యమంత్రి గారిని కోరాను. దానికి కొంతమంది తప్పుడు భాష్యం మా ఊరి దగ్గర పెడతారు. దురదలు వస్తాయి, క్యాన్సర్ వస్తాయి, మనకి జబ్బులు వస్తాయని చెప్పి తప్పుడు మాటలు మాట్లాడుతూ ఉన్నారు. నేను వాళ్ళందరికీ ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాను, ఇక్కడున్న ఆటో కార్మికులు ఒక రోజు ర్యాలీ ద్వారా ఇక్కడి నుంచి ఇబ్రహీంపట్నం వెళ్దాం, లేదు మీరందరూ ముందుకు వస్తే ఇక్కడ నుంచి మనం వైరా పక్కన ఉన్న పరవాడ వెళ్దాం, అక్కడ ఒక థర్మల్ పవర్ ప్లాంట్స్ ఉన్నాయి. ఒకప్పుడు పరవాడ గ్రామం వెయ్యి మంది జనాభా ఉండేవాళ్ళు, ఈ రోజు అక్కడ లక్ష మంది జనాభా ఉన్నారు. అలాగే ఇబ్రహీంపట్నంలో ఆ రోజు అక్కడ వెయ్యి మంది జనాభా, ఈ రోజు మూడు లక్షల మంది జనాభా ఉన్నారు. రెండు మున్సిపాలిటీలుగా అవతరించాయి. మరి వాళ్ళందరికీ ఎందుకు దూరం రాలేదని అడుగుతున్నాను, ఎందుకు గజ్జి రాలేదని అడుగుతున్నాను. అంతెందుకు నేను అడుగుతా ఉన్నాను ఈ వైసీపీ వాళ్ళకి, జగన్మోహన్ రెడ్డి ఉన్న పులివెందుల ఇంటికి ఐదు కిలోమీటర్ల దూరంలోనే ఎందుకు ఒళ్ళు దూలలు రాలేదని అడుగుతున్నాను. ఇటువంటి తప్పుడు ప్రచారాలు చేసే వాళ్ళని చెప్పులతో కొట్టాల్సినటువంటిగా నేను ప్రజలకు పిలుపునిస్తా ఉన్నాను. ఈ రోజు మన అభివృద్ధిని మనమే కాల రాసుకుంటే, ఈ రోజు మన అభివృద్ధిని మన మన పిల్లల భవిష్యత్తుని మనమే మంటగలుగుతా ఉంటే ఆ భగవంతుడు కూడా రేపు మనల్ని క్షమించడు. అభివృద్ధి అంటే ఎక్కడో వెళ్ళి చూడడం కాదు. అమెరికా బాగుంది, ఢిల్లీ బాగుంది, హైదరాబాద్ బాగుంది కాదు, మన ఆమదాలవలస ఎందుకు బాగుండదని చెప్పి మనం ఆలోచన చెయ్యాలి. ఈరోజు ప్రతి ఒక్కరిలో ఆలోచన రావాలి. మన ఆమదాలవలస బాగుండాలంటే పరిశ్రమలు రావాలి. పరిశ్రమలు రావాలంటే దానికి అనువైన వాతావరణం ఉండాలి.
ఇక్కడ ప్రజలెవరూ త్యాగాలు చేయాల్సిన అవసరం లేదు, సహకరిస్తే చాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ప్రజల్ని సహకరించమని కోరుతున్నాను. మీరెవరూ మీ భూముల్ని త్యాగాలు చేయొద్దు, మీరెవరూ మీ ఆస్తుల్ని త్యాగాలు చేయొద్దు. మీకు కేవలం నేను ప్రజల్ని కోరేది మీరు ప్రజలు సహకరించమని కోరుతా ఉన్నాను. ఈరోజు ఇక్కడ ఆటో వాళ్ళు ఉన్నారు, ఇందులో కూడా చాలా మంది చదువుకునే వాళ్ళు ఉన్నారు. ఏ పని లేక, ఉద్యోగం లేక, ఉద్యోగం రాక ఈ రోజు ఆటో నడుపుకునే పరిస్థితుల్లో ఉన్నారు. అవునా కాదా? అవునా కాదా? నిజమా కాదా? నీ బిడ్డ కూడా ఇంకా ఆటోయే నడపాలా అని అడుగుతున్నాను. ఆటో వారికి మాకెక్కడ గిరాకీ ఉంటుందని ఈ రోజు ఇందాక మా సోదరుడు చెప్పాడు, బస్సులన్నీ మెయిన్ రోడ్డు మీదే ప్రయాణం, కానీ గ్రామాలకి బస్సులు వెళ్ళవు. ఆ బస్సుల్ని మీరు ప్రయాణికులు తీసుకెళ్లే అవకాశం ఒక్క మీకే ఉంటుంది. ఆంధ్ర మున్సిపాలిటీలో ఇక్కడెక్కడో దిగితే ఇక్కడి నుంచి మెత్తకు వలస పోవడానికి ఆటో కార్మికుడికే అవకాశం ఉంటుంది. అందుకనే మిమ్మల్ని కూడా ఆదుకోవాలి, మీ కుటుంబాలకు కూడా అండగా నిలబడాలని మరి ఈనాడు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆలోచించి ఏడాదికి పదిహేను వేల రూపాయలు మీకు కూడా అండగా అండదండలు అందిస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.